ఈరోజు వివేకానంద విద్యా సంస్థల చైర్మన్ గారు రఫీ సార్ గారి ఆధ్వర్యంలో అలాగే మన డైరెక్టర్ సార్ ఆరిఫ్ సార్ గారి ఆధ్వర్యంలో మారుతున్నటువంటి జనరేషన్స్కి అనుగుణంగా ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ని తినాలి ఎలాంటి ఆహార పదార్థాలని అవాయిడ్ చేయాలి ఈ మధ్య జరుగుతున్నటువంటి అన్ని ఆహార పదార్థాల వల్ల వచ్చేటటువంటి జబ్బుల్ని నివారించడం కోసం పిల్లలకు దాని మీద అవగాహన కల్పించడం కోసం ఈరోజు మా పాఠశాల ఎందు ఫుడ్ ఫెస్ట్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశామండి సో ఈ కార్యక్రమానికి మాకు ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే కండక్ట్ చేసి పిల్లలకు దాని మీద అవగాహన కల్పిస్తాము మాకు ప్రతి ఏటా ఇలాగే తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ సహకరిస్తూ ఉన్నారు అందువల్ల ఈరోజు మనం మన కార్య మన పాఠ పాఠశాల ఎందు ఈ కార్యక్రమంలో పిల్లలు తయారు చేసినటువంటి విద్యార్థుల చేత తయారు చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్ని అలాగే దానిలో ఉపయోగించినటువంటి ఇంగ్రీడియంట్స్ దానివల్ల మనకు ఉన్నటువంటి యూజెస్ ఏంటి అనేది విద్యార్థుల మాటల్లోనే మనం తెలుసుకుందాము ఏం చేశారు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ మై నేమ్ శ్రేష్ఠ ఐ ఆమ్ షడింగ్ ఫస్ట్ క్లాస్ మై స్కూల్ నేమ్ శ్రీ వివేకానంద హై స్కూల్ మై ఫుడ్ నేమ్ పంకిన్ పంకిన్ హల్వా జాగ్రీ వడలు लेखांडा गुड मॉर्निंग एवरीवन माय नेम इज जुवेरिया आई एम स्टडी इन सेकंड क्लास इन सीवी विवेकानंद हाई स्कूल माय फुट नेम इज कोरयाबिन कोरयाबिन इज हेल्दी Ingredients uh, milk, sugar, cashews, badam, cherries. Thank you. Very important for our body. Salad contains lots of nutrients. आलू कुर्मा चपाती अन आलू कुर्मा इन श्री इन श्री विवेकानंद स्कूल थैंक यू जि इंग्रेडिएंट्स इंग्रीडियु जिन् पैकेट शुगर का बल्ला आई एम डयटेना फिफ्त क्लास इन श्री विवेकानंद स्कूल వెజిటేబుల్ పొలా దీన్ని యూజెస్ ఏంటంటే మీ ఇంట్లో ఉన్న న్యూట్రియం పెరుగుతాయి మళ్ళీ ప్రోటీన్ వస్తుంది ఇంకా చాలా రకాల కూరగాయలు ఉంటాయి థ్యాంక్ फिफ्थ क्लास माय नेम इज बुलजा आई एम स्टडींग फिफ्थ क्लास श्री विवेकानंद हाई स्कूल माय फुट नेम इज माय फुट नेम इज चपाजी आलू कुरमा माय नेम इज केवाजी आई एम स्टडींग क्लास थ्री विवेकानंद हाई स्कूल माय फुट नेम इज कैड हलवा 2 क्लास चंद्रराय करके 2 क्लास माय नेम इज संदीना स्टडींग कार्ड क्लास रे करंदा हाई स्कूल माय स्वीट नेम इज गुलाबजाब गुलाबजाब इज वेरी स्वीट गुलाबजाब इज माय फेवरेट गुलाबजाब इज लाइट ब्राउन कलर थैंक यू जय स्मिता आई एम स्टडी इन द आदित्य इन श्री विवेकानंद हाई स्कूल माय नेम इज स्वीट Medicine. milk containers, protein, calcium, vitamin D, cashew nut, bone health, thank you. Master. My name is Lucky C. My name is Lucky I have third class. Miss French Bites. It is very costly item. My name is Suvanna. I am studying fifth class in Sri Vivekananda High School. My foot name is Manchuria. Ingredients: tomato, potato, cabbage, soya sauce, tomato sauce, onion. Eating cabbage and potato, we we provide health best. जबीना एम स्टडी फिफ्थ क्लास मै स्कूल ने मिस विवेकानंद स्कूल मई फुड नेिस पोदीनाइज पोदीनाइ बादम काजू थैंक यू मै रेसीपी ने मिस कोकोन जिले इंग्रीडिय कोकोनट वाटर अघार आघारा शुगर कोकोनट ऑफ़ eating coconut ప్యాకెడ్ విత్ న్యూట్రిషన్స్ ఇంప్రూవ్ హెల్ప్ ఇంప్రూవ్ స్కిన్ హెల్త్ అండ్ థ్యాంక్ యూ రోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది మేము బ్రెడ్ నేను బ్రెడ్ అర్వా చేసుకొచ్చాను దానిలో దానివల్ల మనకి దానిలో జీడిపప్పు బ్రెడ్ వాటి వల్ల మనకి ప్రోటీన్స్ అవన్నీ వస్తాయి சவுண்ட் பைட் பாடல் இரண்டு శ్రీ వివేకానంద హై స్కూల్ నందు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం ఏర్పాటు చేయటమైంది ఈ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నందు నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు పిల్లలందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు కూడా ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా శ్రీ వివేకానంద హై స్కూల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను